గద్దర్ లేని ఆధునిక వాగ్గేయం లేదు. గద్దర్ లేని తెలంగాణ పోరాటం లేదు.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా, బల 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 హ, హ.
బతుకంతా ఆధిపత్యాన్ని, అహంకారాన్ని, అణిచివేతను ధిక్కరిస్తూ తాడిత పీడిత ప్రజల గొంతుకై నిలిచిండు గద్దర్.
పల్లెకి కావాల్సింది బడి, పల్లెకి కావాల్సింది హాస్పిటల్, పల్లెకి కావాల్సింది భూమి, పల్లెకి కావాల్సింది బతుకు ధరలు. కానీ అదేమి ఇయ్యలే.
అలాంటి గద్దర్ను దొర తన గడి బయట నిలబెట్టి అవమానించిండు. ఒకప్పుడు గద్దర్ను కలవడానికి తహతహలాడిన దొర అధికారం వచ్చాక కళ్ళు నెత్తికెక్కినట్లు వ్యవహరించాడు. గద్దరన్న పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తూ తెలంగాణ దొరను గద్దె దించింది. ప్రజాప్రభుత్వం గద్దరన్న పేరిట సినీ అవార్డులు ప్రకటించి అటు ఆయన్ను గౌరవిస్తూ ఇటు తెలంగాణ ఆత్మగౌరవాన్ని గొప్పగా నిలబెడుతున్నది.
సో 14th రోజు జరగబోతున్న ఈ తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ 14 సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఈవెంట్ని సక్సెస్ చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
ఏ సినీ ఇండస్ట్రీలోనైతే తెలంగాణ అవమానానికి, అణచివేతకు గురైందో అదే ఇండస్ట్రీని గద్దర్ అవార్డులకు ఒప్పించడం రేవంత్ అన్న విజయం.
గత ప్రభుత్వంలో నంది అవార్డులు ఉండేటివి, మీరు పునరుద్ధరిస్తే బాగుంటది అని చెప్పి సినీ ప్రముఖులందరూ నన్ను అడిగితే వాళ్ళకు ఒక మాట చెప్పిన, నంది అవార్డులు కాదయా, ఖచ్చితంగా మా ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది, ఆ అవార్డుల పేరు గద్దర్ అవార్డులు ఉంటాయని చెప్పిన.
కోల్పోయిన చోట వెతుక్కోవాలన్నట్లు అవమానపడ్డ చోటే మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు గద్దర్ అవార్డులను తీసుకురావడం ఒక పోయటిక్ జస్టిస్. చివరగా గద్దర్ అంటే ఒక సమ్మోహన శక్తి. గద్దర్ అంటే తెలంగాణ పాల్ రాబ్సన్. ఆయన్ను గౌరవించడం అంటే, ఆయన పేరిట అవార్డులు ఇవ్వడం అంటే తెలంగాణ తనను తాను గౌరవించుకోవడం.
బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా, అడుక్క తింటే మన ఆకలి తీరది, ఆకలి తీరది. హప్!